ఓం శాంతి. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పరస్పరంలో మీరందరూ ఆత్మిక సోదరులు. మీ మధ్య ఆత్మిక ప్రేమ ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, శరీరంతో ఉండరాదు. ప్రశ్న: తండ్రి మన ఇంటిని గురించి ఏ అద్భుతమైన విషయం వినిపించారు? జవాబు: నా ఇంటికి వచ్చే ఆత్మలన్నీ అవి తమ తమ సెక్షన్లలో వారి నెంబర్లో స్థితమై ఉంటాయి. పరంధామంలో ఆ నంబర్ ఎప్పుడూ కదలదు, మారదు. అక్కడ అన్ని ధర్మాల ఆత్మలు నాకు సమీపంగా ఉంటాయి. అక్కడి నుండి నంబర్ వారుగా తమ తమ సమయ అనుసారం పాత్రలు అభినయించేందుకు వస్తాయి. ఈ అద్భుతమైన జ్ఞానము కల్పంలో ఈ సమయంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఇతరులెవ్వరూ ఈ జ్ఞానమును ఇవ్వలేరు. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. మాకు తండ్రి అర్థం చేయిస్తున్నారు అని పిల్లలకు తెలుసు. ఆత్మలకు తండ్రినని తండ్రి కూడా భావిస్తారు. ఈ విధంగా ఇతరులు ఎవ్వరూ భావించరు. స్వయాన్ని ఆత్మగా భావించమని ఎవ్వరూ చెప్పరు. ఈ విషయం తండ్రి ఒక్కరే కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఈ జ్ఞాన ప్రాలబ్ధాన్ని మీరు నూతన ప్రపంచంలో నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా తీసుకుంటారు. ఈ ప్రపంచము పరివర్తన చెందుతుంది అని, అలా పరివర్తన చేయువారు తండ్రి అని కూడా వారికి తెలియదు. ఇక్కడ తండ్రి సన్ముఖంలో మీరు కూర్చొని ఉన్నారు. ఇంటికి వెళ్తే రోజంతా మీ వృత్తి వ్యాపారాదులలో నిమగ్నమైపోతారు. పిల్లలు ఎక్కడ ఉన్నా మీరు నన్ను స్మృతి చేయమని తండ్రి శ్రీమతమునిచ్చారు. కన్యకు తన పతిగా ఎవరు లభిస్తారో తెలియదు, కానీ చిత్రం చూస్తూనే వారి స్మృతి అలాగే నిలిచిపోతుంది. ఎక్కడ ఉన్నా ఒకరినొకరు పరస్పరము స్మృతి చేసుకుంటూ ఉంటారు. దీనిని శారీరక ప్రేమ అని అంటారు, కానీ మీది ఆత్మిక ప్రేమ. ఆత్మిక ప్రేమ ఎవరితో ఉంది? పిల్లల ఆత్మిక తండ్రితో. అంతేకాక పిల్లలకు పిల్లలతో కూడా ప్రేమ ఉంది. పిల్లలైనా మీకు పరస్పరంలో కూడా చాలా ప్రేమ ఉండాలి. అనగా ఆత్మలకు ఆత్మలతో కూడా ప్రేమ ఉండాలి. ఈ శిక్షను కూడా ఇప్పుడు పిల్లలైన మీకు లభిస్తుంది. ప్రపంచంలోని మనుషులకు దీనిని గురించి కొంచెం కూడా తెలియదు. మీరంతా పరస్పరము సోదరాత్మలు. అందువలన మీ మధ్య తప్పకుండా ప్రేమ ఉండాలి. ఎందుకంటే మీరు ఒకే తండ్రి పిల్లలు కదా. దీనినే ఆత్మిక ప్రేమ అని అంటారు. డ్రామా ప్లాన్ అనుసారం కేవలం పురుషోత్తమ సంగం యుగంలోనే ఆత్మిక తండ్రి వచ్చి ఆత్మిక పిల్లలకు సన్ముఖంలో అర్థం చేయిస్తారు.
అలాగే తండ్రి ఇక్కడికి వచ్చారు అని పిల్లలకు తెలుసు. పిల్లలైన మిమ్మల్ని సుగంధ పుష్పాలుగా, పవిత్రంగా, పతితుల నుండి పావనంగా చేసి తమ వెంట తీసుకెళ్తారు. అలాగని వారు చేయి పట్టుకొని తీసుకెళ్లరు. మిడతల దండు వలె ఆత్మలన్నీ పైకి ఎగిరిపోతాయి. వాటికి కూడా ఒక గైడ్ ఉంటుంది. ఆ గైడుతో పాటు ముందు ఇతర గైడ్లు అంటే మార్గదర్శకులు కూడా మరికొన్ని ఉంటాయి. గుంపు అంతా కలిసి వెళ్ళున్నప్పుడు చాలా శబ్దం వస్తుంది. ఆ గుంపు సూర్యరశ్మిని కూడా మూసే మూసేస్తాయి. అంత పెద్ద గుంపు ఉంటుంది. ఆత్మలైన మీది కూడా చాలా పెద్ద లెక్కించలేనంత గుంపు ఉంటుంది. ఎప్పుడూ లెక్క పెట్టలేరు. ఇక్కడ మానవుల సంఖ్య కూడా లెక్కించలేరు. భలే జనాభా లెక్కను తీస్తాను తీస్తారు, కానీ అది ఖచ్చితమైనది కాదు. ఎంతమంది ఆత్మలు ఉన్నారో అది ఎప్పుడూ లెక్క తేలేది కాదు. సత్యుగంలో ఎంతమంది మనుషులు ఉంటారో సుమారుగా చెప్పవచ్చు. ఎందుకంటే సత్యుగంలో కేవలం భారతదేశం ఒక్కటే మిగిలి ఉంటుంది. ఈ విశ్వానికి అధిపతులుగా అవుతున్నాము అని మీ బుద్ధిలో ఉంది. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు జీవాత్మ అని అంటారు. అందువలన రెండు కలిసి సుఖము లేక దుఃఖమును అనుభవిస్తాయి. ఆత్మయే పరమాత్మ అని చాలామంది భావిస్తారు. అది ఎప్పుడూ దుఃఖము అనుభవించదు అని, నిర్లేపమని అనుకుంటారు చాలామంది పిల్లలు. మేము స్వయాన్ని ఆత్మగా అయితే నిశ్చయం చేసుకున్నాం, కానీ తండ్రిని ఎక్కడ స్మృతి చెయ్యాలి అని తికమక పడతారు. తండ్రి పరంధామ నివాసి అని మీకు తెలుసు. తండ్రి తన పరిచయాన్ని ఇచ్చారు. ఎక్కడ నడుస్తున్నా తిరుగుతున్నా తండ్రిని పరంధామంలోనే స్మృతి చెయ్యండి. తండ్రి ఉండేది పరంధామంలో. ఆత్మలైన ఆత్మలైన మీరు కూడా అక్కడనే ఉండేవారు. మళ్ళీ ఇక్కడ పాత్ర చేసేందుకు వస్తారు. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే లభించింది. మీరు దేవతలుగా ఉన్నప్పుడు అక్కడ ఫలానా ఫలానా ధర్మానికి చెందిన ఆత్మలు పైన ఉన్నాయి అని వారికి గుర్తు ఉండదు. పైనుండి ఇక్కడికి వచ్చి శరీర ధారణ చేసి పాత్ర చేస్తారు అనే చింతన కూడా అక్కడ వారికి నడవదు. తండ్రి కూడా పరంధామంలో ఉంటారు అని, అక్కడి నుండి ఇక్కడికి వచ్చి శరీరంలో ప్రవేశిస్తారు అని ఇంతకుముందు మీకు తెలియదు. ఇప్పుడు వారు ఏ శరీరంలో ప్రవేశిస్తారు, వారి చిరునామా అంతా తెలుపుతున్నారు బ్రహ్మబాబా గురించి. మీరు ఒకవేళ శివబాబా కేర్ ఆఫ్ పరంధామము అని వ్రాస్తే పరంధామానికి మీ లెటర్ చేరదు. కావున శివబాబా కేర్ ఆఫ్ బ్రహ్మ అని వ్రాసి ఇక్కడి చిరునామా మధుబన్ చిరునామా వ్రాస్తారు. ఎందుకంటే తండ్రి ఇక్కడికే వస్తారు అని, బ్రహ్మ రథంలో ప్రవేశిస్తారు అని మీకు తెలుసు. వాస్తవానికి ఆత్మలు కూడా ఉపరి భాగంలో ఉండేవి. మీరంతా సోదరులు, వీరు ఆత్మ అని, వీరి పేరు ఫలానా అని సదా భావిస్తూ ఉండండి. ఆత్మను భ్రుకుటి మధ్య చూడాలి. కానీ మనుషులు దేహ అభిమానంలోకి వచ్చేస్తారు. తండ్రి దేహి అనగా ఆత్మ అభిమానులుగా చేస్తారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలకు జ్ఞానం కూడా ఇస్తాను అని ఇప్పుడు అందరికీ తెలుపుతున్నారు. పాత శరీరాన్ని తీసుకున్నాను, అందులో ముఖ్యమైనది ఈ నోరు. కనులు కూడా ఉన్నాయి, కానీ జ్ఞానామృతము నోటి ద్వారా లభిస్తుంది. గోముఖము అని అంటారు కదా, కనుక ఇది మాత యొక్క ముఖం. పెద్ద మాత బ్రహ్మ ద్వారా మిమ్మలను దత్తత చేసుకుంటారు. ఎవరు? శివబాబా. వారు ఇక్కడ ఉన్నారు కదా. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. నేను మిమ్మలను ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటాను. అందువలన ఈ బ్రహ్మ మాత కూడా అవుతారు. మీరు మాతాపితలు, మేము మీ బాలకులము అని మహిమ కూడా చేస్తారు. కావున వారు సర్వాత్మలకు తండ్రి. వారిని తల్లి అని అనరు. వారు కేవలం తండ్రి మాత్రమే. తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. మళ్ళీ తల్లి కూడా కావాలి. వారు ఇక్కడికి వస్తారు, తండ్రి పైన ఉంటారు అని ఇప్పుడు మీకు తెలిసింది. ఆత్మలైన మీరు కూడా పైన నా దగ్గరే ఉండేవారు. ఇక్కడికి పాత్ర చేయడానికి వచ్చారు. ప్రపంచానికైతే ఈ విషయాల గురించి కొంచెం కూడా తెలియదు. వారు రాయి రప్పలలో పరమాత్మ ఉన్నారు అని అనేస్తారు. మరి అప్పుడు ఎంతమంది పరమాత్మలు ఉంటారు? లెక్కలేనంత మంది అవుతారు కదా. దీనినే గాఢాంధకారం అని అంటారు. జ్ఞాన సూర్యుడు ప్రకటితం అవుతూనే అజ్ఞాన అంధకారం వినాశనం అవుతుంది అని మహిమ కూడా ఉంది. ఇది రావణ రాజ్యం అని ఈ సమయంలో మీకు జ్ఞానం ఉంది. అందువలననే అంధకారం ఉంది అని ఇప్పుడు మీకు తెలుసు. అక్కడైతే రావణ రాజ్యం ఉండదు. అందుకే అక్కడ ఎలాంటి వికారము ఉండదు, దేహ అభిమానం కూడా ఉండదు. అక్కడ అందరూ ఆత్మ అభిమానులుగా ఉంటారు. ఇప్పుడు చిన్న బాలుడను, ఇప్పుడు యువకుడను, ఇప్పుడు శరీరం వృద్ధాప్యం అయింది అని ఆత్మకు తెలుస్తూనే ఉంటుంది. అందుకే ఇప్పుడు ఈ శరీరమును వదిలి మరొకటి తీసుకోవాలి అని ఆత్మకు తెలుస్తుంది. అక్కడ ఫలానా వారు మరణించారు అని అనరు. అదే అమరలోకం. సంతోషంగా ఒక శరీరం వదిలి మరొకటి తీసుకుంటారు. ఇప్పుడు ఆయువు పూర్తి అయింది అని దీనిని వదిలి క్రొత్తది తీసుకోవాలని భావిస్తారు.
అందుకే సన్యాసులు సర్పమును ఉదాహరణగా ఇస్తారు. వాస్తవానికి ఈ ఉదాహరణ తండ్రి ఇచ్చినటువంటిదే. దానిని సన్యాసులు తమదిగా తెలుపుకుంటారు. అందుకే నేను ఇచ్చే జ్ఞానము తర్వాత ప్రాయలోపం అవుతుంది అని తండ్రి తెలుపుతున్నారు. తండ్రి తెలిపిన వాక్యాలు వాటి చిత్రాలు కూడా ఉన్నాయి. అయితే పిండిలో ఉప్పు వేసినంత మాత్రమే ఉంది. అందుకే తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. ఉదాహరణకు సర్పము పాత తొడుగును వదిలేసి వదిలిన వెంటనే క్రొత్త తొడుగును ధరిస్తుంది. కానీ సర్పము కొరకు ఒక శరీరం వదిలి మరో శరీరంలో ప్రవేశిస్తుంది అని చెప్పరు. తొడుగును మార్చుకోవడం ఒక సర్పానికి మాత్రమే చెల్లుతుంది. ఆ తొడుగు కళ్లకు కూడా కనిపిస్తుంది. వస్త్రాలు వదిలేసినట్లు సర్పాలు కూడా తొడుగును వదిలేస్తాయి. దానికి మరొక తొడుగు లభిస్తుంది. సర్పమైతే బ్రతికే ఉంటుంది, అయితే సదా అమరంగా ఉంటుంది అని కాదు. రెండు మూడు తొడుగులు మార్చుకున్న తర్వాత అది కూడా మరణిస్తుంది. అక్కడ కూడా సమయానికి మీరు ఒక శరీరాన్ని వదిలి స్వర్గంలో మరో శరీరాన్ని తీసుకుంటారు. ఇప్పుడు మేము గర్భంలో ప్రవేశించాలి అని అక్కడ మీకు తెలుస్తుంది. అది యోగ బలపు విషయం. యోగ బలము ద్వారా మీరు జన్మిస్తారు. అందుకే అమరులని అంటారు. ఇప్పుడు నేను వృద్ధుడునైనాను అని, శరీరము పాతదైపోయింది అని ఆత్మ అంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి చిన్న బాలుడిగా అవుతాను అని సాక్షాత్కారం అవుతుంది. దానంతకదే శరీరాన్ని వదిలి ఆత్మ వెళ్ళి చిన్న బిడ్డలో ప్రవేశిస్తుంది. అక్కడ గర్భమును జైలు అని అనరు, మహల్ అని అంటారు. అనుభవించేందుకు అక్కడ పాపాలు జరగవు. గర్భ మహల్లో సుఖంగా ఉంటారు. దుఃఖమనే మాటే ఉండదు. రోగగ్రస్తులుగా చేసే ఎటువంటి ఎలాంటి అశుద్ధమైన వస్తువును తినిపించరు. ఇప్పుడు తండ్రి అంటూ ఉన్నారు, పిల్లలు మీరు నిర్వాణ ధామంలోకి వెళ్ళాలి. ఈ ప్రపంచం పరివర్తన అవ్వనున్నది. పాత దాని నుండి మళ్ళీ క్రొత్తదిగా అవుతుంది. ప్రతి వస్తువు మారిపోతుంది. వృక్షం నుండి విత్తనం వస్తుంది. ఆ విత్తనాన్ని నాటితే మళ్ళీ దానితో ఎన్నో ఫలాలు లభిస్తాయి. ఒక్క బీజం నుండి ఎన్నో విత్తనాలు వెలువడతాయి. సత్యుగంలో యోగ బలము ద్వారా ఒకే బాలుడు జన్మిస్తాడు. ఇక్కడ వికారాల ద్వారా నాలుగైదు మంది, నలుగురు లేక ఐదు మంది పిల్లలను కూడా కంటారు. సత్యుగానికి కలియుగానికి చాలా తేడా ఉంది. దానిని గురించి తండ్రి విపులంగా తెలుపుతున్నారు. నూతన ప్రపంచం మళ్ళీ పాతదిగా ఎలా అవుతుందో, అందులో ఆత్మ ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటుందో కూడా తండ్రి అర్థం చేయించారు. ప్రతి ఆత్మ తమ తమ పాత్రను అభినయించి తిరిగి వెళ్ళినప్పుడు తమ తమ స్థానాలలో వెళ్ళి నిలిచిపోతాయి పరంధామంలో.
ఆ స్థానం మారదు. తమ తమ ధర్మాలలో తమ స్థానాలలో నంబర్ వారుగా నిలుస్తాయి. మళ్ళీ నంబర్ వారుగానే క్రిందకు రావాలి. అందుకే మూలవతనంలో చిన్న చిన్న నమూనాలను తయారు చేసి ఉంచుతారు. అన్ని ధర్మాల వారికి వారి వారి సెక్షన్లు ప్రత్యేకంగా ఉన్నాయి. మొదటిది దేవీ దేవతా ధర్మానికి చెందినవారు, తర్వాత నంబర్ వారుగా వస్తారు. ఎందుకంటే నంబర్ వారుగానే వెళ్ళి ఉంటారు. మీరు కూడా నంబర్ వారుగా పాస్ అవుతారు. ఈ మార్కుల అనుసారంగానే స్థానం తీసుకుంటారు. ఈ తండ్రి చదివించే ఈ చదువు కల్పంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఆత్మలైన మీ వృక్షం చాలా చిన్నదిగా ఉంటుంది. ఇక్కడ మీ వృక్షం చాలా పెద్దది. పిల్లలైన మీరు దివ్య దృష్టి ద్వారా చూసి ఇక్కడ కూర్చొని ఈ చిత్రాలు మొదలైనవి తయారు చేశారు. ఆత్మ చాలా చిన్నది, శరీరం చాలా పెద్దది. ఆత్మలన్నీ అక్కడికి వెళ్ళి కూర్చుంటాయి. చాలా కొద్ది స్థానంలో బాబాను సమీపంగా, బాబాకు సమీపంగా వెళ్ళి ఉంటారు. మానవ వృక్షం చాలా పెద్దది. మానవులు నడిచేందుకు, తిరిగేందుకు, ఆడుకునేందుకు, చదివేందుకు, ఉద్యోగం చేసేందుకు స్థలం కావాలి కదా. అన్ని పనులు చేసేందుకు స్థలం అవసరం. నిరాకార ప్రపంచంలో ఆత్మలకు చాలా చిన్న స్థలం ఉంటుంది. అందుకే చిత్రాలలో కూడా అలాగే చూపించారు. ఇది తయారైన నాటకం. శరీరాలు వదిలిన తర్వాత ఆత్మలన్నీ అక్కడికే వెళ్ళాలి. పిల్లలైన మీ బుద్ధిలో కూడా అక్కడ మీరు ఎలా ఉంటారో, ఇతర ధర్మాల వారు ఎలా ఉంటారో, మళ్ళీ నంబర్ వారుగా ఎలా విడిపోతారు, ఈ విషయాలన్నీ కల్ప కల్పము ఒక్క తండ్రి మాత్రమే వచ్చి వినిపిస్తారు. మిగిలినదంతా శారీరక చదువు. దానిని ఆత్మిక చదువు అని అనజాలరు. ఇప్పుడు మనమంతా ఆత్మలని మీకు తెలుసు. ఐ అనగా నేను ఆత్మను, మై అనగా నాది, ఈ శరీరము నాది. మనుషులకి ఈ విషయం తెలియదు. వారు సదా దేహ సంబంధంలోనే ఉంటారు. సత్యుగంలో కూడా దేహ సంబంధం ఉంటుంది, కానీ అక్కడ మీరు ఆత్మ అభిమానులుగా ఉంటారు. నేను ఆత్మ అని, ఇప్పుడు నా శరీరానికి వృద్ధాప్యం వచ్చింది అని, అందువలన ఈ శరీరాన్ని వదిలి మరొక శరీరం తీసుకుంటామని అక్కడ తెలుస్తూ ఉంటుంది. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. పిల్లలైన మీరైతే తండ్రి నుండి రాజ్యం తీసుకోవాలి. వారు అనంతమైన తండ్రి కదా. జ్ఞానం పూర్తిగా అర్థం చేసుకోనంత వరకు మనుషులు అనేక ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. బ్రాహ్మణులైనా మీకు జ్ఞానం తెలుసు. వాస్తవంలో అజ్మీర్లో బ్రాహ్మణుల మందిరం కూడా ఉంది. బ్రాహ్మణులు రెండు రకాలుగా ఉంటారు. మొదటి రకం వారు పుష్కరిణి బ్రాహ్మణులు.
రెండవ రకము సారసిద్ధ బ్రాహ్మణులు. బ్రహ్మ మందిరాన్ని చూసేందుకు అజ్మీర్కు వెళ్తారు. మందిరంలో బ్రహ్మ కూర్చొని ఉన్నాడు. గడ్డము మొదలైనవి కూడా చూపించారు. అతన్ని మనుష్య రూపంలో చూపించారు. బ్రాహ్మణులైన మీరు కూడా మనుష్య రూపంలోనే ఉన్నారు. బ్రాహ్మణులను దేవతలని అనరు. బ్రహ్మ సంతానమైన మీరే సత్య సత్యమైన బ్రాహ్మణులు. వారు బ్రహ్మ సంతానం కాదు. తర్వాత వచ్చే వారికి ఈ విషయాలు తెలియవు. ఇది మీ విరాట రూపం. ఇది బుద్ధిలో గుర్తు ఉండాలి. ఈ జ్ఞానమంతా మీరు ఎవరికైనా బాగా అర్థం చేయించవచ్చు. మనం ఆత్మలము, తండ్రికి పిల్లలము. దీనిని యథార్థంగా అర్థం చేసుకొని పక్కా నిశ్చయం చేసుకోవాలి అని తెలిపించండి. ఇది యథార్థమైన విషయం. సర్వాత్మల తండ్రి ఒక్క పరమాత్మయే. అందరూ వారినే స్మృతి చేస్తారు. ఓ భగవంతుడా అని మానవుల నోటి నుండి తప్పకుండా వెలువడుతుంది. పరమాత్మ ఎవరో తండ్రి వచ్చి తెలియజేసినంత వరకు ఎవ్వరికీ తెలియదు. విశ్వానికి అధికారులుగా ఉండే లక్ష్మీనారాయణలకే తెలియకుంటే ఋషులు మునులు ఎలా తెలుసుకోగలరు? ఇప్పుడు మీరు తండ్రి ద్వారా తెలుసుకున్నారు. మీరు ఆస్తికులు, మిగిలిన వారంతా నాస్తికులు. ఎందుకంటే మీకు రచయిత, రచనల ఆది మధ్య అంత్యాలు తెలుసు. కొంతమందికి బాగా తెలుసు, కొంతమందికి తక్కువగా తెలుసు. తండ్రి సన్ముఖంలోకి వచ్చి చదివిస్తూ ఉన్నారు. కొంతమంది బాగా ధారణ చేస్తారు, కొంతమంది తక్కువగా ధారణ చేస్తారు. ఈ చదువు చాలా సరళమైనది, గొప్పది కూడా. తండ్రిలో ఎంత అనంతమైన జ్ఞానం ఉంది అంటే సముద్రాన్ని ఇంకుగా చేసుకొని వ్రాసిన అంతం కాదు. తండ్రి సరళం చేసి అర్థం చేయిస్తారు. తండ్రిని తెలుసుకోవాలి, స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఇంత మాత్రం చాలు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, నడుస్తూ తిరుగుతూ సదా స్మృతి సహజంగా ఉండేందుకు నేను ఒక ఆత్మను, పరంధామ నివాసిని, పాత్ర చేసేందుకు ఇక్కడికి వచ్చాను అని చింతన చేయాలి. తండ్రి కూడా పరంధామంలో ఉంటారు. వారు ఇప్పుడు బ్రహ్మ శరీరంలో వచ్చారు అని చింతన చేస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, ఆత్మిక తండ్రిపై ఆత్మకు ఎలా ప్రీతి కలదో అలా పరస్పరం మీరు కూడా ఆత్మిక ప్రేమతో ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, కానీ శరీరంతో ఉండరాదు. ఆత్మ అభిమానిగా అయ్యేందుకు పూర్తిగా అభ్యాసం చేయాలి. ఎందుకంటే శరీరం మనము కాదు, ఉపయోగించుకుంటూ ఉండే వస్తువు ఇది, వదిలిపెట్టాలి. కాబట్టి ఆత్మ అభిమానిగా ఉండాలి. వరదానము, హద్దు కోర్కెల నుండి ముక్తి అయి ఉండి అన్ని ప్రశ్నలకు దూరంగా ఉండే సదా ప్రసన్న చిత్ భవ.
ఏ పిల్లలైతే హద్దు కోరికల నుండి ముక్తులై ఉంటారో వారి ముఖంపై ప్రసన్నత యొక్క ప్రకాశం కనిపిస్తుంది. ప్రసన్న చిత్తులు ఏ విషయంలోనూ ప్రశ్న చిత్తులుగా అవ్వరు. ప్రశ్నలు ఉన్నాయి అంటే మనస్సులో ముఖంలో ప్రసన్నత ఉండదు. వారు సదా నిస్వార్థులుగా, అందరినీ సదా నిర్దోషులుగా అనుభవం చేస్తారు. ఇతరులెవ్వరిపైన దోషము మోపరు. ఎటువంటి పరిస్థితి వచ్చినా లెక్కాచారం సమాప్తం చేసుకొనే ఏ ఆత్మ ఎదిరించేందుకు వచ్చినా శరీరం యొక్క కర్మభోగం ఎలాంటి పరిస్థితి అయినా సరే, అనారోగ్యమైనా సరే ఎదిరించేందుకు వచ్చినా సంతుష్టత కారణంగా వీరు సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. స్లోగన్: వ్యర్థాన్ని అటెన్షన్తో చెక్ చేసుకోండి, బాగా గమనం ఇవ్వండి, నాలో వ్యర్థం ఉందా లేదా. బాబాకు విరుద్ధంగా వ్యర్థం కానీ నెగిటివ్ కానీ ఏదే కానీ ఆలోచనలలో, మాటలలో, దృష్టిలో, కర్మలో ఏమిట్లో కానీ ఉండకూడదు అంటే ఫుల్ అటెన్షన్ ఉంచుకోవాలి, నిర్లక్ష్యంగా ఉండరాదు. అవ్యక్త ఇషారా: కర్మయోగి కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. కర్మయోగి అనగా ప్రతి కర్మ యోగయుక్త్, యుక్తియుక్త్, శక్తియుక్తుగా ఉండి చేయాలి. కేవలం కూర్చొని యోగం చేసేవారు కాదు. యోగి జీవనం అనగా యోగయుక్త్ కర్మయోగిలు ఏ కర్మకు ఆకర్షితులు కారు. వారు తమ యోగ శక్తితో కర్మేంద్రియాల ద్వారా కర్మ చేయిస్తారు. కర్మలకు వశమై నడిచే వారిని కర్మయోగి అనరు. ఓం శాంతి.